హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాయలసీమ మీదుగా తెలంగాణ మీదుగా ఇంతకాలంగా ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగింది. ఇప్పుడు ఆ ఉపరితల ఆవర్తనం బలహీనపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు వర్షాలు అంటే ఈరోజు ఈరోజు నుంచి లెవెన్ లెవెన్త్ నుంచి రాయలసీమలో పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణలో మాత్రం ఈ నెల పదమూడవ తేదీన అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందువల్ల తెలంగాణలోని ఉత్తర జిల్లాలు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల్, వరంగల్, మేడ్చల్, రంగారెడ్డి ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అది కూడా థర్టీన్త్, ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ ఈ డేట్ల మధ్య ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ అంటే మనకు హైదరాబాద్, రంగారెడ్డి, అష్ ఆసిఫాబాద్ ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కానీ రాయలసీమలో మాత్రం వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతకాలంగా మనకు ఉపరితల ఆవర్తనం బలంగా ఉండడం వల్ల రాయలసీమలోని కర్నూలు, అనంతపురం, పుట్టపర్తి, సత్యసాయి మరియు కడప జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యాయి. కానీ ఈ వర్షాలు ఇప్పుడు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఎప్పుడైతే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడితే రాయలసీమలో మాత్రం విండ్ స్పీడ్ ఎక్కువగా ఉంటుంది. అంటే పశ్చిమ గాలులు బలంగా ఉంటాయి. దీనివల్ల వర్షాలు తగ్ తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రలో మాత్రం ఈ అల్పపీడన ప్రభావంతో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కానీ ఈ అల్పపీడనం అంటే ఏ జిల్లాల మీద ఎక్కువ ప్రభావం చూపుతుందో ఇప్పుడు చూద్దాం. ఈ అల్పపీడన ప్రభావంతో మనకు ఉత్తర ఉత్తర జిల్లాలు అంటే తెలంగాణలోని ఉత్తర జిల్లాలు మరియు తెలంగాణలోని తూర్పు జిల్లాలు, ఈ జిల్లాలపై ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువ ఎక్కువగా చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఆ అల్పపీడనం మనకు ఆంధ్ర సరిహద్దులో తూర్పు నుంచి పశ్చిమ వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వెస్ట్ డైరెక్షన్లో ఈ ఆంధ్రాను తాకుతూ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ను తాకుతూ తెలంగాణ మీదుగా పశ్చిమ వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో తెలంగాణలోని ఉత్తర జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్ మరియు ఆస్ ఆసిఫాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వరంగల్, మంచిర్యాల్ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాంధ్రలో మాత్రం శ్రీకాకుళం, విజయనగరం, అరకు, పాడేరు, లంబసింగి, మధ్య తెలంగాణలో విజయవాడ, గుంటూరు, బాపట్ల ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఈ అల్పపీడన ప్రభావంతో థర్టీన్త్, ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ ఈ డేట్ల మధ్య మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. కానీ రాయలసీమలో మాత్రం కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ అంటే అది కూడా సాయంత్రం వేళల్లో ఈ అల్పపీడన ప్రభావంతో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కానీ పెద్ద వర్షాలు మాత్రం ఎక్కడ చూడలేం. ఎందుకంటే మనకు ఇంతకాలంగా ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగడం వల్ల రాయలసీమలో మాత్రం అనంతపురం, కర్నూలు, కడప, నంద్యాల, పుట్టపర్తి ఈ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిశాయి. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోయే ఐదు రోజుల వాతావరణ పరిస్థితి తెలుసుకుందాం. రాబోయే ఐదు రోజుల వరకు చూసుకున్నట్లయితే రాబోయే ఐదు రోజుల్లో మనకు అంటే మనకు ఈ నెల థర్టీన్త్ బంగాళాఖాతం అంటే ఉత్తర కోస్తాంధ్రకి ఆనుకొని ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అది కూడా కరీంనగర్, వరంగల్, అది హైదరాబాద్ మరియు మేడ్చల్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్ మరియు నల్గొండ, సూర్యాపేట్ ఈ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు అల్పపీడనం ఉత్తర కోస్తాంధ్రకి ఆనుకొని కొనసాగడం వల్ల అది కూడా పశ్చిమ వైపు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల మనకు ఆంధ్రాకి సరిహద్దులో వెళ్ళటం వల్ల తెలంగాణలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది తెలంగాణలోని పరిస్థితి. మరి ఇప్పుడు ఉత్తర కోస్తాంధ్ర విషయానికి వస్తే ఉత్తర కోస్తాంధ్రలో కూడా చాలా చోట్ల ఈ అల్పపీడన ప్రభావంతో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అది కూడా ఉత్తర కోస్తాంధ్ర అంటే మధ్య కోస్తాంధ్ర నుంచి పైకి అంటే ఉత్తర కోస్తా శ్రీకాకుళం వరకు, శ్రీకాకుళం, అరకు, పాడేరు, లంబసింగి మరియు వైజాగ్, ఇక్కడ మధ్య కోస్తాంధ్రకి మధ్య కోస్తాంధ్ర విషయానికి వస్తే విజయవాడ, గుంటూరు మరియు పల్నాడు ఈ జిల్లాల్లో ఈ అల్పపీడన ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. కానీ రాయలసీమలో మాత్రం ఈ అల్పపీడన ప్రభావంతో అంటే కర్నూలు, నంద్యాల మినహా ఏ జిల్లాల్లో ఎక్కువ వర్షపాతం నమోదు కాదు. ఎందుకంటే కర్నూలు, నంద్యాల జిల్లా జిల్లాలు తెలంగాణకి ఆనుకొని ఉన్నాయి. ఎందుకంటే మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్ గద్వాల్ గద్వాల్ నారాయణపేట్ ఈ ప్రాంతాలకు దగ్గరగా ఉంటుంది కాబట్టి, అంటే కర్నూలు నార్త్ భాగాలు, కర్నూలు సిటీ కానీ, కర్నూలు నార్త్ అంటే మంత్రాలయము, నంద్యాల అంటే నంద్యాల నార్త్, ఈ ప్రాంతాలు అనేవి తెలంగాణకి ఆనుకొని ఉంటుంది కాబట్టి ఈ అల్పపీడన ప్రభావంతో కొన్ని చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. అది కూడా పెద్దగా ప్రభావం చూపదు. కానీ నార్త్ మండలాల్లో అంటే నంద్యాల నంద్యాల జిల్లాకు నార్త్ మండలాలు, కర్నూలు జిల్లాకి నార్త్ మండలాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. పెద్దగా ఎక్కడ వర్షాలు నమోదవ్వవు. అది కూడా సాయంత్రం వేళలో మాత్రమే ఉంటుంది. తెలంగాణలో మాత్రం చాలా జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ అల్పపీడనం మనకు తెలంగాణకి ఆనుకొని వెళ్తుంది కాబట్టి, అది కూడా మనకు వెస్ట్ డైరెక్షన్లో వెళ్ళటం వల్ల ఈ ఈ తెలంగాణకి మంచి అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందువల్ల రాబోయే ఐదు రోజుల వరకు తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో మాత్రం తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాంధ్రలో మాత్రం తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశం ఉంది. అంటే నెల్లూరు సైడ్ మాత్రం తక్కువ వర్షాలే కురిసే అవకాశం ఉంది. ఎక్కడ భారీ వర్షాలు అనేవి ఉండవు. ఇది ఐదు రోజుల వాతావరణ పరిస్థితి. ఇప్పుడు రాబోయే పది రోజుల వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే రాబోయే పది రోజుల వరకు ఎక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఏ డిస్టిక్ చూసుకున్నా మనకు ఫస్ట్ గుర్తొచ్చేది నార్త్ తెలంగాణ, ఈస్ట్ తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర. ఈ అల్పపీడన ప్రభావంతో మనకు మెయిన్ ఎఫెక్టు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ ఈ జిల్లాల్లో చాలా ఎఫెక్ట్ చూపే అవకాశాలు ఈ అల్పపీడన ప్రభావంతో అల్పపీడన ప్రభావంతో మనకు వర్షాలు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. అది అది కూడా మనకు ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అంటే పది నుంచి ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ మరియు టెన్ నుంచి ట్వంటీ దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనకు అల్పపీడనం బలంగా ఉంది, అందులో వచ్చి మాన్సూన్ యాక్టివ్గా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది పది రోజుల వరకు కూడా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర మినహా మనకు తెలుగు రాష్ట్రాల్లో వేరే జిల్లాల్లో ఎక్కడ ఎక్కువ ప్రభావం ఉండదు. రైన్ఫాల్ వివరాలు గమనించినట్లయితే రైన్ఫాల్లో కూడా మనకు రాయలసీమలో అంటే మనకు ఈ నెల ఆగస్టు సిక్స్ నుంచి ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే రైన్ఫాల్ కూడా బాగా నమోదైంది, అంటే ఎక్కువగా నమోదైంది. ఎందుకంటే ఉపరితల ఆవర్తనం రాయలసీమ తెలంగాణ మీదుగా కొనసాగడం వల్ల రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఇది ఇప్పటి వరకు నమోదైన వర్షపాతం. మరియు తెలంగాణలో కూడా అక్కడక్కడ చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు, అంటే దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణలో చాలా, హైదరాబాద్లో చూసాం వరదలు వచ్చాయి. హైదరాబాద్లో మనకు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ సెంటీమీటర్స్ దాకా నమోదయ్యాయి. అంటే ఒక్క రోజులో ట్వెల్వ్ సెంటీమీటర్స్, ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అంటే మాటలు కాదు. ఇది ఈ ఉపరితల ద్రోణి అనేది అలానే ఉంటుంది. ఎందుకంటే థండర్స్టార్మ్స్ అనేవి గంటలోపే టెన్ సెంటీమీటర్స్, ట్వెల్వ్ సెంటీమీటర్స్ కూడా నమోదవుతుంటాయి. అది కూడా దక్షిణ తెలంగాణలో కూడా అలానే జరిగింది. మహబూబ్ నగర్, వనపర్తి, నారాయణపేట్, నల్గొండ మరియు సూర్యాపేట్, గద్వాల్ జిల్లాలో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యాయి. ఇది ఉపరితల ఆవర్తనంతో నమోదైన వర్షాలు. ఇది అండి ఇవాళకి ఉన్న వాతావరణ పరిస్థితి. మరొక వీడియోలో మన తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మరొక వీడియోలో మళ్ళీ మీ ముందు ఉంటా. మీ Andhra Telangana weather man. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.